ఇంటి గుమ్మాన్ని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మన గుమ్మానికి కొన్ని వస్తువులను కట్టడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటికి అష్టైశ్వర్యాలను తెస్తుంది. మరి ఇంటి ముందు ఎలాంటి వస్తువులను కట్టుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. గుమ్మడికాయ. ఇంటి ముందు గుమ్మడికాయను కడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయను కట్టుకోండి. కొత్త గుమ్మడికాయను కట్టాలనుకునేవారు బుధవారం, గురువారం, ఆదివారం లేదా అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోవచ్చు. గుమ్మడికాయను ఇంటికి తీసుకొచ్చి దానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి ఇంటి ముందు కట్టుకోవాలి. మీ ఇంటి మీద చెడు ప్రభావం పడకుండా గుమ్మడికాయ మీ ఇంటిని రక్షిస్తుంది. కలబంద. అలాగే మన హిందూ ధర్మంలో కలబంద మొక్కను అదృష్ట మొక్కగా భావిస్తారు. వాస్తు ప్రకారం కలబంద మొక్కని మన ఇంటి గుమ్మం ముందు తలకిందులుగా వేలాడతీయాలి. మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కని వేలాడతీస్తే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు రాకుండా ఉంటాయి. ఇంటి ముందు కలబంద మొక్కని పెంచుకున్నా కూడా మీ ఇంటికి ఎంతో మంచిది. ఇంటి ముందు కలబంద మొక్క ఉంటే మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోయి మీ ఇంట్లో ధనాదాయం బాగా పెరుగుతుంది. కలబంద మొక్కను మీ ఇంట్లో పెంచుకుంటే మీకున్న అన్ని సమస్యలు తొలగిపోతాయి. తులసి మొక్క. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా చూసుకోండి. తులసి మొక్క ఇంట్లో ఉంటే ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఒకవేళ మీ ఇంట్లో లేకపోతే ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి తులసి మొక్కను తీసుకువచ్చి మీ ఇంటి తూర్పు దిశలో నాటండి. తులసి మొక్కను కుండలో నాటితే చాలా మంచిది. అలాగే ఎండిపోయిన తులసి వేర్లను తీసి మీ ఇంటి గుమ్మం ముందు కడితే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. కొబ్బరికాయ. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక కొబ్బరికాయను తీసుకొని దానికి పసుపు, కుంకుమ బొట్టు పెట్టి మీ పూజా గదిలో ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తరువాత ఈ కొబ్బరికాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడతీయండి. ఈ శ్రావణ మాసంలో ఇంటి ముందు కొబ్బరికాయను కడితే మీ ఇంట్లో దేవతలు సంచరిస్తూ ఉంటారు. మీ ఇంటిపై ఎలాంటి నరదృష్టి తగలదు. కుటుంబమంతా సుఖ సంతోషాలతో ఉంటారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.